మాలలు ధరిస్తున్నారా? అయితే ఈ నియమాలు తప్పక పాటించాల్సిందే. డీజేలు, సినిమా పాటలు కాదు, అమ్మవారి జ్ఞానంలో మాత్రమే ఉండాలి. కలి ప్రభావంతో మనసు అనేక రకాలుగా పరుగులు తీస్తుంది. తస్మాత్ జాగ్రత్త. మాల ధరించిన వారికి ప్రమాదాలు, సమస్యలు వస్తున్నాయంటే ఇవే లోటుపాట్లు, తప్పక ఆచరించాల్సిందే. మనసు పెట్టి అమ్మవారిని ధ్యానిస్తే వరాలు కురిపిస్తుంది. గురు భవానీ, ఊటా భవానీ వెల్లడి. పరమభవనమైన శ్రీ దుర్గా భవానీ అమ్మవారి మాలలు ధరిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆధ్యాత్మిక జాగ్రత్తలు పాటించకపోతే సమస్యలు తప్పవని, సరదా సరదాగా కాదు, ఆత్మ జ్ఞానంతో అమ్మవారిని పూజించడం ద్వారా అమ్మవారు వరాలు కురిపిస్తుందని కాకినాడ జిల్లాకు సంబంధించిన గురు భవానీ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన గురు భవానీగా పిలుస్తారు, ఊటా భవానీ పేర్కొన్నారు. మాలలు వేసేటప్పుడు ఖచ్చితంగా ఆయన నియమ నిబంధనలు, ఆధ్యాత్మిక విషయాలు వెల్లడించే ఆయన మాలలు వేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా చిన్నపాటి నిర్లక్ష్యాలు ఎట్టి పరిస్థితిలో చేయకూడదని, అమ్మవారిని ఆరాధించే క్రమం మెడలో మాల ఉన్నంతసేపు అమ్మవారిని ఆరాధిస్తూ ధ్యానిస్తూ ప్రతినిత్యం ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. సినిమా పాటలు, డీజే సౌండ్లకు దూరంగా భవానీలంతా ఉండడం శ్రేయస్కరం, ఎంతో మంచిదంటూ కూడా పేర్కొన్నారు. చిన్నపాటి లోపాలు, సమస్యలు కారణంగానే ప్రమాదాలు వంటివి జరుగుతాయని, దీనిలో కలి ప్రభావం అత్యధికంగా ఉంటుందని, మన మనస్సును సంచలనంగా లేకుండా అనేక పరివిధాలుగా కూడా కలి అనేది ప్రభావితం చేస్తుందని, అలాంటి సమయంలో అమ్మవారి నామం శ్రీమాత్రే నమః, జై దుర్గా భవానీకి జై అన్న నామాన్ని జపిస్తూ కలిని దూరం చేసుకుని అమ్మవారి నామాన్ని జపిస్తూ అమ్మవారి మాలధారంలో ఉన్న భక్తులంతా నిబంధనలు పాటించాలంటూ గురుభవాని, ఊటా భవాని పేర్కొన్నారు. గోదావరి జిల్లాలోనే కాదు, ఉమ్మడి విశాఖ, అదేవిధంగా పశ్చిమ గోదావరి, విజయవాడ ప్రాంతంలో పెద్ద ఎత్తున మాలధారణ, అగ్నిగుండం వంటి కార్యక్రమాలు గురుభవాని నిర్వహిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా భవానీ మాల ధరించిన భక్తులు ఈ నియమాలు పాటించాలంటూ ఆయన ముందుకు వెళ్తున్నారు.
ఈ కలి ప్రభావం చేత మనం ఎంత ప్రయత్నం చేసినా, అదేవిధంగా ఎంత విధంగా దీక్షలు చేపట్టాలనుకున్నా, మనం పరమేశ్వరుడి మీద పూర్తి స్థాయిలో లగ్నం చేద్దాం అనుకున్నా, ఈ కలి ప్రభావం చేత కొంతో కాంతో మనస్సు కానీ బుద్ధి కానీ అచంచలమై, అంటే అటు ఇటు కోతి అంటారు, మనసు ఎప్పుడు కూడా బుద్ధి ఎప్పుడు కోతిలాడు. ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి ఎలా పరిగెడుతుందో బుద్ధి కూడా తిన్నగా ఉండకుండా వక్రంగా అటు ఇటు పరిగెడుతుంది. ఇప్పుడు కూడా మనం చేయాల్సిన విషయం ఒకటే, భగవంతుడిని పరిపూర్ణంగా నమ్మి ఆయన చేరాలి. ఒక శ్లోకం ఉంటుంది అమ్మవారికి నిమిత్తం, అది ఏంటంటే దుర్గే దుర్గతి నాస్తి, అంటే దుర్గాదేవి ఒకతే, దుర్గతి, దుర్గతి అంటే మన దరిద్రాన్ని నాశనం చేసేది ఎవరు అంటే దుర్గాదేవి. అందుకని ఏమంటారు, దుర్గే దుర్గతి నాస్తి. అటువంటి అమ్మవారిని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా ఎంత జాగ్రత్తగా మనం నమ్మినట్లయితే అంతే విధంగా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. సాధారణంగా ఒక మాట ఉంటుంది, నువ్వు సరిగా దీక్షలు చేయలేదు కాబట్టి నువ్వు బండి మీద వెళ్తుంటే చెయ్యో ఇంకొకటో ఇంకోటో ఏదో జరిగింది అని చెప్తుంటారు. భగవంతుడేం శాడిస్ట్ కాదండి, ఆయన కాళ్ళు చేతులు విరిసేయడానికి, లేకపోతే మనకేదో కాంట్రాక్ట్ ఏం తీసుకోడు. కానీ మరి నీకు ఎలా శిక్ష వేస్తాడు? ఆ శిక్ష ఏ విధంగా ఉంటుంది అంటే, నువ్వు మనస్సు చేత భగవంతుడికి లగ్నం చెయ్యలేదు కనుక అదే మనసుకి ఆయన నీకు శిక్ష వేస్తాడు. ఏ విధంగా? నీ భర్త నీ మాట ఆలకించకపోవడం, లేదా నీ భార్య నీ మాట ఆలకించకపోవడం, పిల్లలు నీ కంట్రోల్లో లేకపోవడం, వాళ్ళు చెప్పిన మాట ఆలకించకపోవడం, వ్యతిరేకంగా ఉండడం. అదేవిధంగా నువ్వు ఎవడో ఎవడికో షూరిటీ సంతకం పెడతావు, వాడు ఎత్తేస్తాడు. ఆ షూరిటీ సంతకానికి నువ్వు డబ్బులు చెల్లించాలి. భగవంతుడి యందు నువ్వు మనస్సుకి లగ్నం చేయకుండా నువ్వు మనస్సుతో తప్పు చేసావు, ఆ మనస్సుకే భగవంతుడు ఏవేస్తాడు? ఏవేస్తాడు? దేనికి వేస్తాడు? మనస్సుకు శిక్ష వేస్తాడు. కాబట్టి మనం పరిపూర్ణంగా భగవంతుడికి మనం లగ్నం చేస్తూ ఆయనకి దగ్గరగా ఉండాలి.
ఎలా ఉండాలి ఈ దీక్షాకాలంలో? ఎలా ఉండాలి?
అదేవిధంగా మన దీక్షాకాలంలో ప్రతి ఒక్కరూ చాలామంది ఏముందంటే ఇలా ప్యాంట్లు గట్ట వేసుకొని వస్తున్నారు. ఎప్పుడూ ఖచ్చితంగా దేవాలయాల దగ్గర కానీ పీఠాల దగ్గర కానీ ఎవరైనా సరే పంచెలు కట్టుకొని దేవాలయానికి రావాలి. అదేవిధంగా తడిబట్టతో పూజ, తడిబట్టతో భిక్ష, ఈ రెండూ పనికిరాదు. ఉత్తర కర్మలు అంటే ఎవరైనా శివ సాన్నిధ్యాన్ని పొందితే అక్కడ మాత్రమే తడిబట్టతో పనిచేస్తుంది. మడిబట్ట వేరు, తడిబట్ట వేరు. తడిపి ఆరవేసిన బట్టనే మడిబట్ట అంటారు. కాబట్టి మనం చేయాల్సింది మడి, అంటే తడిపి ఆరవేసిందే చేయాలి తప్ప పొడి బట్ట అనేది అవసరం, తడి బట్ట పనికిరాదు. బట్టలు లేకుండా పూజ చేసినంత మాత్రం ఇది శాస్త్రం, ఖచ్చితంగా శాస్త్రంతో ప్రమాణకంగా చెప్పబడింది, అది మన మాట కాదు. కాబట్టి ఆ ప్రమాణకంగానే మనం ఎప్పుడూ కూడా ఒకే వస్త్రం. అందుకని పూర్వం నుంచి ఎవరైనా భోజనం చేసేటప్పుడు పంచితో పాటు ఖచ్చితంగా ఈ కండువా ఉండాలి. ఆశీర్వదించేటప్పుడైనా ఎవరికైనా అక్షింతలు వేసేటప్పుడైనా ఖచ్చితంగా కండువా లేకుండా ఎందుకు ఉండరు అంటే అది శాస్త్ర ప్రమాణకం. ఒకే వస్త్రం దేనికి పనిచేయదు, దాని అర్థమే అది. అదేవిధంగా ఈ దేవీ నవరాత్రి పర్వదినాల్లో చక్కగా అమ్మవారు నిలుపుతున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఆధ్యాత్మిక శోభ కూడా చాలా బాగుంది, ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కానీ ఒకే ఒక మైనస్ ఏంటంటే మనం చేసే అతిపెద్ద తప్పు, మనం ఎక్కడైతే దేవిని నిలుపుతున్నామో ఆ దేవి నిలిపిన చోట ఒక క్రిస్టియన్ ఉంది. ఎక్కడైనా సరే ఓ సినిమా పాటలు వేయడం చూసారా?
ఒక చర్చిలో, అలాగే ఒక దర్గా ఉంది, సినిమా పాటలు వేయడం చూసారా? ఇంక్లూడింగ్ పోయిన ఆలయాల్లో వద్దు, వాళ్ళు ఒక చిన్న కూటమి పెట్టుకుంటారు. అలాంటి చోట సినిమా పాటలు వేస్తారా? ఒక్కటి కూడా ఉండదు. దైవ వాక్యాలు ఉంటుంది. చదువు రాని రాకపోని వాడి చేతిలో ఖచ్చితంగా ఒక బైబిల్ ఉంటుంది. మనకి హిందువులకి మనకెందుకు ఆ దౌర్భాగ్యం? మన ఇంట్లోని భగవద్గీత లేకపోతే లేకపోయింది, కనీసం భగవంతుడికి సంబంధించిన ఎటువంటి ఒక చిన్న పుస్తకాలు కూడా మన దగ్గర ఉండవు. ఆ రీల్స్ చూడడం లేకపోతే ఇన్స్టాల్ ఫాలో అవడం ఇటువంటివి కాకుండా పిల్లలు కూడా, పిల్లలకి సెల్ ఫోన్లు ఇమ్మని గోల పెడతారు. వాళ్ళకి సెల్ ఫోన్లు ఇవ్వండి, కానీ ఏం సెల్ ఫోన్లో ఏం పెట్టాలో తెలుసా? ఇవాళ డివోషనల్గా చాలా మంచి చాగంటి గారి కానివ్వండి, లేకపోతే భగవద్గీతలు కానివ్వండి, ఇవన్నీ యానిమేషన్ వచ్చాయి చిన్నపిల్లలవి. పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వండి, టీవీలు పెట్టమని మారం చేస్తారు, పెట్టండి, కానీ అందులో భగవంతుడికి సంబంధించిన యానిమేషన్ చిత్రాలు పెడితే వాళ్ళకి బొమ్మల దృష్టిలో బొమ్మలు కనిపిస్తాయి. మన ధర్మాన్ని కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచే మనకు తెలియకుండా అలవాటు చేసిన వాళ్ళు అవుతాం. అంటే ఒక చెడు నుంచి కూడా మనం మంచిని నేర్చుకోవచ్చు. అది మనం అర్థం చేసుకోవాలి యాజ్ అ పేరెంట్స్గా. కాబట్టి ఈ విషయం చేయాలి. అలాగే ఊరేగింపులో, దేవి ఊరేగింపులో డీజేలు అవి పెట్టి ఆ నాగిని డాన్సులు దరిద్రాలు వాళ్ళే చేస్తారు బయట వాళ్ళు. కానీ దాని ప్రభావం ఏమవుతుందంటే పక్కనే ఊరేగింపులో ఉన్న భవానీల మీద పడుతుంది. మనకు తెలియకుండానే దాన్ని ఎంకరేజ్ చేస్తున్నాం. కాబట్టి అటువంటి ఉంటే నిర్వాహకులతో క్లియర్గా చెప్పండి, సినిమా పాటలు వేసినా డీజేలు వేసినా మేము రాము, అలా అయితేనే మమ్మల్ని పిలండి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యందు లగ్నం చేస్తే ఈశ్వర కటాక్షం, అమ్మవారి కటాక్షం కూడా జరుగుతుంది.